హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా ప్రేమ నా బంగారం. ఓయ్ బంగారం, ఒకప్పుడు నాకు నేను లేను అని ఆలోచన లేకుండా చెప్పగలను. నువ్వంటే ఇష్టం రాని ఆ ఇష్టానికి ఆకారం ఉంటే నీకంటే అందంగా అస్సలు ఉండదు. నా గురించి ఆలోచించేనా, నా ఆలోచనలో కూడా నీ ఆలోచనే ముందుంటుంది. అంత ప్రాణం నువ్వంటే. ఇది పిచ్చి ప్రేమ అనే మాట కూడా తక్కువ అనిపిస్తుంది నీకేనేమో. నువ్వంటే నేను బంగారం. ప్రతి నిమిషం నువ్వు ఉండాలి, ప్రతి క్షణం నీ ఆలోచన ఉండాలి, నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.